హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గోరుమిటీలు తయారు చేస్తున్నానండి ఒక అర కేజీ పిండితో. అది మీకు చూపించబోతున్నాను అనమాట. ఇదిగోండి, అర కేజీ పిండి అనమాట అండి. ఈ అర కేజీ పిండి ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇదిగోనండి, ఇలా వేసుకున్నాను పిండి, ఇందులో వేసుకున్నానండి. దీనికి ఒక 125 గ్రామ్స్ అండి బొంబాయి రవ్వ అనమాట. క్రిస్పీగా ఉంటుందండి గోరుమిటీలు చేసినప్పుడు. ఇది కూడా వేసేసుకోవాలి. రెండింటిని ఇలా కలుపుకోవాలండి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత మనం ఏంటంటే ఒక పావు కేజీలో సగం అండి ఇలాగా ఇందులో సగం నూనె అలాగే సగం నెయ్యి వేసుకుని లైట్గా మరగబెట్టాలండి. మరగబెట్టడం కాదు, వెచ్చబెట్టి ఇందులో పోసుకోవాలండి. ఎందుకంటే మనకి నూనె ఏమో గట్టిదనం ఇస్తుందండి, నెయ్యి ఏమో గుల్లదనం ఇస్తుంది. అందుకు ఈ రెండింటిని కలిపి వేసుకోవాలండి మనం. సగం నూనె అయితే సగం నెయ్యి అండి, ఇలా ఫిల్ చేసుకోవాలన్నమాట. ఫిల్ చేసుకుని మనం పొయ్యి మీద పెట్టుకుని వెచ్చపెట్టుకోవడమేనండి. మనకి దీని నిండా రావాలన్నమాట అండి. ఇలా మనం వెచ్చపెట్టిన తర్వాత కరిగిపోద్ది కదండి నెయ్యి. ఈ రెండింటిని కలిపి వెచ్చపెట్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకునండి. దాని మీద మనం ఇది వేసేసుకుని వెచ్చపెట్టుకోవాలండి. నూనె నెయ్యి కలిపి వెచ్చపెడుతున్నాను అనమాట అండి. అది నెయ్యి కొంచెం పేరు నెయ్యిలా ఉంది కదండి, అది కరిగిపోద్ది అనమాట. ఇదిగోండి, కొంచెం ఇలా వెచ్చపెట్టుకుని నెయ్యి నూనె ఇలా వేసుకోవాలండి. సుయ్యమంటాం చూసారా, ఇలా అనాలన్నమాట. ఇది మనం వెంటనే చెయ్యి పెడితే కాలుతుంది కాబట్టి ఇలా ఏదన్నా ఒక గరిటె పట్టుకుని దాన్ని ఇలా ఇలా వెంటనే అలా అంటే బాగుంటుందండి. అంటే ఇది వరకు నేను చూపించానండి, కానీ అప్పుడు 2 కేజీల పిండి కలిపినప్పుడు భారీ ఎత్తులో చేసాము. కానీ ఇప్పుడు సింపుల్గా మనం ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నా సరే చేసుకునేలాగా సింపుల్గా చూపిస్తున్నానండి ఈరోజు. ఫస్ట్ ఇలాగా మనం మరి కాలుతుంది కాబట్టి ఇలా ఇలా అనుకోవాలండి. తర్వాత మనం కలపడంలోనే ఉంటుందండి ఏదైనా గుల్లదనం, గట్టిదనం, గుల్లదనం మనం వేసే పాళ్ళు వేసినా కూడా మనం కలిపే విధానాన్ని బట్టి కూడా మనకి ఆ గుల్లదనం వస్తుందండి. అలాగే గోరుమిటి కూడా బాగా సాగుతుందండి. ఆ విధంగా ఉంటుంది అనమాట. మనకి ఇందులో కూడా ఇది కూడా తుడిచిపెట్టి వేసేద్దామండి. అంటే ఇలా తుడిచిపెట్టి వేసేసుకుంటే ఇందులో ఏమైనా నెయ్యి ఉన్నా కన్నా నెయ్యి కూడా వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు మనం చేయి పెట్టుకోవచ్చండి. అంటే మన గరిటతో కలిపాం కదా, తర్వాత మనం ఇలా చేయి పెట్టినా కూడా కొంచెం వెచ్చదనం ఉంటుంది కానీ పర్వాలేదండి. ఆ వెచ్చదనానికి మనం ఈ చేత్తో చూసారా ఇలా ఇలాగా పిండిని బాగా ఇలా ఇలా అంటుంటే మొత్తం కలుస్తుందండి. అంటే మనం వేసిన నూనె నెయ్యి ఆ వేడిదనం మొత్తం ఈ పిండికి కలుస్తుంది అనమాట. కలిసిన తర్వాత అప్పుడు మనం కొంచెం నీటి చుక్క వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా కలిపాం కదా. ఇప్పుడు నూనె నెయ్యి పిండిని ఇలా కలిపేసాను కదండి. చూడండి ఎలా ఉందో, మొత్తం కలిపేసాము. ఇంకా కొంచెం గోరువెచ్చగా అనిపిస్తుందండి పిండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం నీళ్ళు ఇలా పోసుకుని, అంటే ఓ పావు కేజీ గ్లాస్తో వాటర్ పోసానండి. ఒకసారి పోసేయకూడదు మనం, ఏంటంటే మనకి అది పడ్డాన్ని బట్టి వేసుకోవాలండి. మరీ గట్టిగానే ఉండకూడదు, అలాని మరీ జారుగానే అయిపోకూడదండి. ఆ మెత్తదనం మనం మదాయించాలన్నమాట. ఉండని ఇలా తయారైన తర్వాత అండి దాన్ని గట్టిగా ఇలా కలుపుకుంటుంటే వస్తుంది. మన వేళ్లతో పిసకడం కూడా కొంత ఉంటుందండి. మనకి ఇలా వచ్చిన తర్వాత మనం ఒకసారి పూసేయకూడదు, మళ్ళీ బాగా పలచనైపోద్దండి. చూసుకుని ఇలా పోసుకుంటూ ఉండాలి, పట్టేస్తుందండి. అంటే మనకి అర కేజీ పిండికి మనకి ఏంటంటే 125 గ్రామ్స్ గోధుమ నూక వేసామండి. అలాగే 125 గ్రామ్స్ నూనె నెయ్యి కలిపిన మిశ్రమాన్ని వెచ్చబెట్టి ఇందులో పోసాం. ఇప్పుడు మనం వాటర్ అయితే మనకి పావు కేజీ గ్లాస్తో పట్టేసినట్టేనండి. వాటర్ పట్టేసింది. మనం దీన్ని ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి పర్వాలేదండి, సరిపోయినాయి నీళ్ళు. కాకపోతే ఏంటంటే మనం ఈ టైంలోకి వచ్చిన తర్వాత కొంచెం కొంచెం తడి చేసుకోవాలి, ఎక్కువ చేసుకోకూడదు. ఇప్పుడు చూడండి ఇట్లా జస్ట్ ఇలా అని, అంటే ఎక్కువైపోద్దేమో అని భయం అండి, అంతే. ఇలా అనుకుని ఉండంటూ ఒకసారి అయిపోయిన తర్వాత అండి ఇంకా ఉండని మనం పిసుక్కోవాలన్నమాట. అంటే ఇలా ఇలా నొక్కి ఇలా అంటూ ఉండాలండి. ముందు ఈ ఉండ ఉన్న పిండంతా కూడా దీనికి అంటుకుపోవాలండి, కింద ఏమి ఉండకూడదు అసలు. అప్పుడు ఉండైనట్టు అనమాట, మనకి వాటర్ సరిపోయినట్టు. కొంచెం వాటర్ అండి, అంటే జస్ట్ చెయ్యి తడుపుకునే అంత వాటర్ అనమాట, అంతే.
అంటే మీకు అర్థమవుద్దని చూపిస్తున్నానండి. ఎందుకంటే గోరుమిటి మనం చేసినప్పుడు కూడా చేతికి చక్కగా జరిగిపోతూ ఉంటుంది అనమాట అండి. ఇలా కలుపుకొని ఇలా పెట్టుకుంటే భలే బాగా వస్తాయి. మనం చూసారా మొత్తం అంతా కూడా ఎలా వచ్చేసిందో, అంటే ఉండ కింద ఇలా తయారైపోయింది. అంటే వాటర్ సరిపోయింది అనమాట అండి. ఇంకా ఇక్కడ నుంచి మనం ఎంత బాగా ఉండని ఇలా చేత్తో, అవసరమైతే రెండు చేతులు కూడా ఉపయోగించవచ్చండి. అంటే మన వీలుని బట్టి ఇలా ఇలా. ఇది శుభ్రంగా ఉన్న పొయ్యి కట్టానండి. అంటే నేను వంట అయిన తర్వాత శుభ్రంగా తుడిచేసిందే కాబట్టి కింద పడిన దాన్ని కూడా ఇలా రోల్ చేస్తున్నాను. అంటే బేసిన్లోంచి కింద పడిందండి, ఇది తుడిచేసిందే కాబట్టి దీని మీద మనం ఇలా ఇలా అనేయచ్చండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి వేళ్ళు ఉన్నాయండి. ఈ వేలుతో మనం ఇలా ఇలా అన్నాం అనుకోండి, బాగా లోపల పిండిని మనం బాగా మదాయించినట్టు ఉంటుందండి. మనం ఎంత బాగా ఇది కలిపితే, అంటే కొంతమంది కలిపేస్తారు కానీ దీనికి ఇలా ఒత్తిడి ఇవ్వరండి పిండికి. పిండికి ఎప్పుడైతే ఇలా ఒత్తిడి ఇచ్చామో గుల్లదనం మనం పోసిన వాటికంటే కూడా గుల్లదనం దీని నుంచి వస్తుందండి. మనం కలిపిన పిండి వల్ల వస్తుంది అనమాట. ఈ విధంగా ఇంకాసేపు కలుపుతానండి నేను, మీకు బోర్ అనిపించేస్తుంది ఎక్కువసేపు చూపిస్తే. వండ చూసారండి ఎంత నున్నగా ఇలా పిసికిన తర్వాత ఎంత మృదువుగా ఉందో ఇలా అంటుంటే. ఇదిగోండి మనం ఇలా అన్నప్పుడు ఇలా ఇలా చేసుకుంటే ఎంత మృదువుగా రావాలండి. వస్తే మనం కలపడం బాగా కుదిరినట్టు అనమాట. వేసే పాళ్ళు కాకుండా కలపడంలో కూడా ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఒక తడిబట్టలు చుట్టేద్దామండి. అంటే కొంచెం కొంచెం చేసుకుంటాము, అది మనం ఒక పక్కన పెట్టుకునండి. ఇలాగా కుండ మిగిలింది తడిబట్టలో చుట్టేయాలండి, ఆరిపోకుండా ఉండాలన్నమాట. అంటే ప్లాస్టిక్ కవర్లో చుడుతున్నారండి ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఆరోగ్యకరంగా తడిబట్టల్లో చుట్టేవారు, అలా చుడతాను. అలాగా పిండేసుకునండి బట్టని, దీన్ని రౌండ్గా ఇలాగా రౌండ్ చేసేసుకుని ఇది ఉంటుంది కదండి. ఇప్పుడు దీన్ని మొత్తం అది బయటికి ఇది అవ్వకుండా కప్పేయడమే, ఎందుకంటే లోపల లేకపోతే ఆరిపోయింది నునుపుదనం పోద్ది అనమాట. అందు గురించి ఇలా మనం ఇందులో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ ఉండ తీసుకున్నాను, ఈ ఉండని నేను గోరుమిటీలు చేస్తూ ఉంటాను. ఈ లోపు మనం ఏం చేద్దామండి, ఇక్కడ స్టవ్ దగ్గర ఇలా పెట్టాను అనమాట. పొయ్యి మీద మనకి ఇది పెట్టానండి. ఇది వెలిగించేసుకుందాం, ఎందుకంటే మనం గోరుమిటీలు చేసేటప్పటికి ఈ స్టవ్ వెలిగిపోద్దండి. అదే స్టవ్లో ఆయిల్ మరుగుతుంది అనమాట, అందు గురించి. ఇప్పుడు మనం వీటిని వంటల్ని ఈ లోపు చూడండి, ఈ ఉండల్ని ఇలా చేసుకుంటూ అంటే ఈ ఉండ ఉందండి, ఇంత ఉండ తీసుకుంటే సరిపోద్దండి. అసలు ఉండి కొలది ఇంకా నానిపోయింది అంటే ఫస్ట్ కాబట్టి ఇలాగా ఉండి కొలది నానిపోయి ఏం చేస్తుంది అంటేనండి ఇంకా సాగిపోయి సాగిపోయి బాగా వచ్చేస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఇలా తీసుకొని మనకి ఇలా చేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇలా వస్తుందండి, ఉండి కొలది చాలా సాగిపోద్ది అనమాట. ఇలా ఇదిగోండి, అలా రౌండ్గా ఇలా పెట్టేసుకుంటే మనం కాగిన తర్వాత మనం అందులో వేసేసుకోవడమేనండి. అవి వేయించుకోవడం కూడా సమానంగా వేయించుకుంటే అది కూడా బాగుంటుంది అనమాట. ఇలా చేస్తూ ఉంటానండి. నేను ఇలాగా చిన్న చిన్నగా చేస్తున్నానండి, కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రొసీజరు. కాకపోతే మనం ఏంటంటే పొడవుగా చేసుకుంటే పొడవుగా వస్తుందండి. ఇదిగోండి ఇలా. కాకపోతే నేను బుల్లి బుల్లి చేస్తున్నాను అనమాట అండి. సరదాగా ఒక అర కేజీ పిండి బుల్లి బుల్లి గోరుమిటీలు అనమాట. మనం పొడవు కావాలంటే పొడవు కూడా వస్తుంది. అంటే ఈ ఉండ ఉంది కదండి, ఈ ఉండని ఎంత పెద్దగా తీసుకుంటే అంత పెద్దది వస్తుందండి. నేనైతే ఇంకో ఇలా ఇలా చేసుకుంటాను. చేసుకుని ఇదిగోనండి దీన్ని ఇలా చేసుకుని ఇదిగోండి ఇలాగా ఆ ఉండ పెద్దగా తీసుకుని పొడవు చేసామనుకోండి అది పొడవుగా వస్తుంది అనమాట, అంతే, పెద్ద తేడా ఏం కాదండి. ఆ గోరు ఆనమలు పడేలాగా మనం పెట్టుకోవడమే కాబట్టి మనం ఇదిగోండి దీన్ని ఇలా పెట్టుకోవడమే. ఓ పళ్ళెం అయిన తర్వాత మనకి అందులో వేసేసుకోవడమేనండి. మూకిట్లో మూకిడి ఇంకో ఇలా వెచ్చబడుతుందండి. వెచ్చబడిన తర్వాత వేసేసుకోవడమే. మనం ఒక్కళ్ళమైనా చేసుకోవచ్చు అనమాట అండి. ఒక అర కేజీ పిండి ఇలా కలిపేసుకుంటే ఇలా చేసుకుంటా అందులో వేసుకుంటా ఒక్కళ్ళమైనా కూడా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఇంకొకళ్ళు ఉండి ఉండలు చేసేస్తే ఇంకొంచెం స్పీడ్గా అవుతుంది అనమాట అండి. ఆ రకంగా బాగున్నాయండి. మరిగేటప్పుడు చూపిస్తాను. వేద్దామండి, చూద్దాం ఒకటి వేసి మరిగిందో లేదో బాగా. ఇదిగోండి ఇలా వేసుకుంటే ఇంకొంచెం మరగాలండి. నూనె అడుక్కి వెళ్ళిపోతుంది కదా, ఇంకొంచెం మరగాలి. ఇంకొంచెం మరిగిన తర్వాత వేద్దాం. ఇప్పుడు పర్వాలేదండి, మరిగిపోయింది, అందుకే పైకి వచ్చేసిందండి అది గోర్మిటి. ఇదిగోండి నేను చేసేసాను, చేసిన దాన్ని అలా వేసేస్తున్నాను అంతే. ఇదిగోండి ఇవి కూడా వేసేస్తున్నాను.
ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు వేసుకుంటే నీట్గా ఉంటాయండి, లేకపోతే మళ్ళీ ఎక్కువసేపు ఉంచకూడదండి వాటిని కూడా. చేసిన తర్వాత ఎప్పుడు ఎప్పుడు ఇలా వేసేసుకోవడమే. ఒక్కళ్ళు ఉన్నాం అనుకోండి, కాసేపు మళ్ళీ పొయ్యి కట్టేసుకుని మళ్ళీ వేసుకోవడమేనండి. మరి ఏం చేస్తాం, పొయ్యి నిండా చేస్తానండి, వేసేస్తున్నాను. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుని తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఏంటంటే బీట్ మూకుడి ఒకసారి అంటూ వేడెక్కిందంటేనంటే వేడి బాగుంటుంది. ఐరన్ కానీ బీట్ మూకుళ్ళు కానీ నూనె వంటకి బాగుంటాయండి. బీట్ మూకుడు అయితే ఇంకా బాగుంటుందండి. మనకి షేపు బాగానే వచ్చిందండి. అదిగో గోరు చూసారా, అలా రావాలన్నమాట. మనకి వంటకి ఈ రెండు కూడా మనకి బాగుంటాయండి మూకుళ్ళు. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీకు చూపించానంటే బోర్ కొట్టేస్తుంది. సో అది వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఉంటున్నాయి, మనం ఇక్కడ చేసేసుకుంటూ ఉండడమేనండి. ఒక పక్క నుంచి వాటిని కదుపుకుంటూ ఇలా చేసుకుంటూ ఉండడమేనండి, అంతే. అప్పుడు మనకు మళ్ళీ ఇంకో వాయికి సరిపోతాయి అన్నమాట. కలర్ వచ్చిన తర్వాత మనం ఇలా తీసేసుకోవడమేనండి. మనం తీసిన తర్వాత కూడా ఇంకో కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అందు గురించి ఇలా తీసేసుకుంటే సరిపోద్దండి. ఇది ఈ కలరు బెల్లం గోరుమిటీలు అండి ఇవి, కాబట్టి కలరు ఇలా ఉండాలి. అదే పంచదార అయితే కొంచెం లేతగా ఉండొచ్చు. చెప్తాను. ఇక్కడ ఇలా ఏగుతున్నాయి, అక్కడేమో గోరుమిటీలు అలా రెడీ అయినాయండి, అదిగోనండి. తర్వాత ఇక్కడేమో ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా అయిపోయిందండి, ఇందులో ఏమీ లేదు. ఇలా వేయించుకుంటూ మనం ఇలా వేయించుకుంటూ వీటిని చూసుకుంటూ అవి చేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టేనండి. అంటే మనకి ఇంచుమించు గ్యారంటీగా మనం ఈ సైజ్ చేసుకుంటేనండి మనం పోసుకున్న కొలతలకి ఒక 60 ఈజీగా అవుతాయండి. కాకపోతే కలరు మనం కొంచెం డార్క్గా వేయించుకుంటే బెల్లం కాబట్టి బాగుంటుందండి. అదే మనకి పంచదార అనుకోండి లేతగా వేయించుకోవాలండి, తెలుసు కదండి మీకు, అలా వేయించుకోవాలి. ఇదిగోండి ఇవి కూడా చేసిస్తే అక్కడ వేగుతున్నాయండి, ఇక్కడేమో ఇక్కడ వేగుతున్నాయి కదండి, ఇక్కడేమో చేస్తున్నాం. ఇవి కూడా చేసేసుకుంటే అయిపోయినట్టేనండి. ఇంకా అలా ఆ రకంగా చేసుకోవాలి.
ఇంకొంచెం డార్క్ అయితే మనకి పంచదార పాకం అనుకోండి, ఇలా వచ్చి ఇంకొంచెం వేగితే సరిపోద్దండి. అదే బెల్లానికి మాత్రం మనం ఈ రంగు వస్తేనే బాగుంటుందండి. బెల్లానికి మాత్రం మనం ఈ కలర్ వస్తేనే బెల్లానికి బాగుంటుంది. మనకి బెల్లం పట్టిన తర్వాత ఇంకొంచెం బాగుంటుందండి కలర్ఫుల్గా. ఇలా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఒక 60 ఈజీగా అవుతాయండి నేను చెప్పిన కొలతలకి. ఒక అర కేజీ పిండి తీసుకున్నాను కదండి, దీనికి ఒక అర కేజీ బెల్లం తీసుకుంటున్నానండి. ఇదిగోండి బెల్లం వేసేస్తున్నాను, అర కేజీ బెల్లం వేసానండి. కొంచెం నీళ్ళు పోసుకుని ఇలా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే ఇలా ఉంది కలరు. ఆర్గానిక్ బెల్లం అనమాట, కలర్ ఇలా ఉంటుంది, తెలుసు కదండి మీ అందరికీ. ఇదిగోనండి పాకం ఇలా మరుగుతుంది. ఏంటంటే మనకి తీగ పాకం కాదండి, ఉండపాకం వచ్చేయాలి. అలా అయితేనే ఆరుతుందండి, లేకపోతే ఆరదు. అదే మన పంచదారకి అయితే తీగ పాకం సరిపోద్ది. ఇంకొంచెం పాకం రావాలండి మనకి. ఇలా నీళ్లు పోసుకుని కూడా చూసుకోవచ్చు, అందుకు ఇలా పెట్టాను. చిన్న గిన్నెలైనా చూసుకోవచ్చండి. ఇలాగా చూద్దామండి. ఇప్పుడు అది ఉండ కింద అవ్వాలి మనకి. అయ్యింది కానండి, ఇంకాస్త ఉడకాలండి. ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇది ఇంకా బాగా ఉండ కింద అయిపోవాలి, ఇలా అయితే ఇలా అంటుకుంటుందండి. పాకం పోసేస్తున్నాను. అంటే మనం ఇలా పోసుకునండి ఇలా తిప్పేసుకోవచ్చు. ఇదిగోనండి ఇలా తిప్పేసుకోవాలన్నమాట వెంటనే పొయ్యి కానీ మనం. ఇదిగోనండి ఇలా తిప్పేసుకున్నాను. గోరుమిటీలు అయితే రెడీ అయిపోయినాయండి. గోరుమిటీలు బాగున్నాయండి.